చిత్తూరు జిల్లా కుప్పం ఈ నెల 21న నారా భువనేశ్వరి కుప్పం రాక నిజం గెలవాలి కార్యక్రమానికి విచ్చేరున్న నారా భువనేశ్వరి. కుప్పంలో 2 రోజుల పాటు పర్యటించనున్న భువనేశ్వరి. ఈ నెల 21, 22 నారా భువనేశ్వరి పర్యటన. మొదటి రోజు గుడుపల్లి మండలంలోని యమగానిపల్లి, కొడతనపల్లి గ్రామాలలో భువనేశ్వరి పర్యటన. రెండవ రోజు శాంతిపురంలో ఆడబిడ్డల ఆర్థిక స్వేచ్ఛ బహిరంగ సభ. కుప్పంలో పలుచోట్ల అన్నా క్యాంటీన్ ప్రారంభించనున్న నారా భువనేశ్వరి. చంద్రబాబు అరెస్టు నేపథ్యంలో మరణించిన కార్యకర్తల కుటుంబాలను పరామర్శించనున్న నారా భువనేశ్వరి.
சொல் தம்பி, என்ன வேணும் உனக்கு?
ఫ్యాన్ ఇంటి లోపలనే ఉంటుంది. సైకిల్ రాష్ట్రం మొత్తం ఇంటి లోపలనే ఉంటుందా? జైల్లో ఉంటావా? ఫ్యాన్ తిరుగుతుందా?
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి రెండు అంశాలు. ఒకటి, మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్ శ్రీమతి నారా భువనేశ్వరి గారు రేపు అనగా 21 అలాగే 22 2 రోజుల పాటు కుప్పంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడానికి రావడం జరుగుతుంది. నిజం గెలవాలి అనే పేరుతోటి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సమయంలో చనిపోయిన కుటుంబాలకి, ఎవరైతే వ్యక్తులు చనిపోయారో వాళ్ళ కుటుంబాలకు వెళ్ళి ధైర్యం చెప్పి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి, వాళ్ళ పిల్లలు ఎవరైనా చదువుకోవాల్సిన వాళ్ళు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఎన్టీఆర్ ట్రస్ట్లో అవకాశం కల్పించే విధంగా, ఆ కుటుంబాలకి ధైర్యం చెప్పే విధంగా కార్యక్రమాన్ని రూపొందించుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు. దాంట్లో భాగంగా గుడిపల్లి మండలంలో చనిపోయిన వాళ్ళకి రెండు కుటుంబాలని ఆవిడ పరామర్శించున్నారు, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయనున్నారు. అలాగే ఏదైతే ఎన్టీఆర్ స్ఫూర్తితోటి తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 మధ్య ప్రభుత్వం నడిపేటప్పుడు అన్నా క్యాంటీన్ని ప్రారంభించి పేదవాడికి 5 రూపాయలకే అన్నం పెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఆనాడు 2 రూపాయలకి కిలో బియ్యం ఇచ్చి పేదవాడికి అన్నం పెట్టింది నందమూరి తారక రామారావు గారు అయితే, తరువాత పేదవాళ్ళకు అండగా ఉండాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ప్రారంభించి 5 రూపాయలకే భోజనం అందించి ఎంతో అద్భుతంగా కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు నిర్వహించడం జరిగింది. అయితే ఈ దుర్మార్గమైన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2019లో వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ని తీసేసి పేద ప్రజల కడుపు కొట్టినటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే వైఎస్ఆర్సీపీ. నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అధికారం ఉంటే అధికారంలో వచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా పేద ప్రజలకి ఏ విధంగా వాళ్ళ జీవితాల్లో మార్పులు రావాలనే విధంగా పనిచేయటం అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అభివృద్ధి, సంక్షేమం రెండింటిని ముందుకు తీసుకెళ్లే విధంగా అధికారం లేకపోయినా కూడా ఈరోజు రకరకాల సేవా కార్యక్రమాల ద్వారా ఆ కుటుంబం ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తుందో ప్రజలందరూ, మరీ ముఖ్యంగా కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాం. సో ఇప్పుడు నిన్న అనంతపూర్ సభలో మాట్లాడుతూ కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు చంద్రబాబు నాయుడు చేసిన ఒక అభివృద్ధి చూపించండి, నేను మాట్లాడతానని చెప్పడం జరిగింది. మాకు దీనికి నవ్వాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అంటే షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఏమన్నా వచ్చిందా, లేకపోతే గతం ఏమన్నా మర్చిపోయారా, ఆయనకి వర్తమానం తప్పిస్తే గతం గుర్తు లేదా అనే అంశాన్ని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు వైఎస్ఆర్సీపీ నాయకులకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి మేము సవాల్ విసురుతున్నాం. మీరు కుప్పం టు ఇచ్చాపురం అన్నారు, మీరు ఇచ్చాపురం దాకా వెళ్ళొద్దు, మీకెందుకు పాపం శ్రమ, కుప్పంకే రండి, ఛాలెంజ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు మొన్న 2019 వరకు ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మేము అవన్నీ చూపిస్తాం. అప్పుడైనా మీకు జ్ఞానోదయం కలుగుతుందేమో అనేది ఒకసారి ఆలోచించాలి. మీరు అభివృద్ధి చేయకుండా మీరు ప్రజలను ఏ విధంగా దోచుకున్నారు, సహజ వనరులు కుప్పంలోనే గ్రానైట్ని ఏ విధంగా కొల్లగొట్టారు, మీరు మీ నాయకులు ఏ విధంగా చేశారో మేము చూస్తున్నాం. ఇసుకని ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో చూస్తున్నాం. కల్తీ మద్యం అంటే తాగితే ఈరోజు లివర్లు, కిడ్నీలు పోయి ఎంతమంది ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కల్తీ మద్యం ఏ విధంగా ఏర్లు పారిస్తూ మీరు జనాల ప్రాణాలతో ఏ విధంగా ఆడుకుంటున్నారో అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏ విధంగా ఈరోజు 12.5 లక్షల కోట్లు అప్పు అంటే భారతదేశ చరిత్రలోనే నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి ఇంత అప్పు అయితే ఏ రాష్ట్రానికి చేసి ఉండరు. సో 2 లక్షల కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 16,000 కోట్ల లోటు బడ్జెట్ తోటి ఆంధ్రప్రదేశ్ని, విభజన చెందిన ఆంధ్రప్రదేశ్ని ప్రారంభించారు. అక్కడ హైదరాబాద్లో ఉండకుండా మన ప్రాంతం మన పాలన అని చెప్పనేసి ఇక్కడికి వచ్చి బస్సులో ఉండి పరిపాలన సాగించారు. తెలుగుదేశం పార్టీ తరఫున అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభిస్తూ ఉచితంగా అన్నదానం అనేది కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. పార్టీ తరఫున దాతల సహకారంతో, నాయకుల సహకారంతో ఆ క్యాంటీన్లు ఎన్నో నియోజకవర్గాల్లో దిగ్విజయంగా నడుస్తున్నాయి. సో దాంట్లో ఉద్దేశం భాగంగా మనకి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా అన్నా క్యాంటీన్ కుప్పం నియోజకవర్గంలో కూడా ప్రారంభించడానికి ఏర్పాట్లు చేసుకొని వస్తే కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూశారు ఏం చేశారనేది. ఆ రోజు అన్నా క్యాంటీన్ని ధ్వంసం చేసి ఈ వైఎస్ఆర్సీపీ రౌడీ మూకలు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే దాంట్లో కూడా వాళ్ళ దుర్మార్గమైన ఆలోచనల్ని, వాళ్ళు విషం కక్కేటటువంటి ఆలోచనల్ని చూపించి ఆ రోజు ఎన్ని గొడవలు దౌర్జన్యానికి దిగారో మనం అందరం చూసాం. అయినా కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ నాయకులు అందరూ ఎక్కడా వెనక్కి తగ్గకుండా అన్నా క్యాంటీన్ ప్రారంభించి కుప్పం టౌన్లో ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర రోజుకి 500 పైచిలుకు మందికి రమారమి ఇప్పటికి 550 రోజులు పైచిలుకు నుంచి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అదే సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మండలానికి ఒక అన్నా క్యాంటీన్ ప్రారంభించాలని ఆలోచన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎన్టీఆర్ ట్రస్ట్ సపోర్ట్ తోటి 3 మండలాల్లో అన్నా క్యాంటీన్ని ప్రారంభించే దిశగా నారా భువనేశ్వరి గారు చర్యలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే గుడిపల్లి, శాంతిపురం, రామకుప్పం మండలాల్లో 3 అన్నా క్యాంటీన్ని ఏర్పాటు చేస్తున్నాం. వాటి ప్రారంభోత్సవాన్ని కూడా భువనేశ్వర్ గారు చేయబోతున్నారు. అలాగే మహిళలతోటి ఇంటరాక్షన్ ప్రోగ్రాం కూడా ఆర్థిక స్వేచ్ఛ మీద మహిళలు ఏ విధంగా ఉండాలి, ఎందుకంటే తను ఒక మహిళ, ఒక కుటుంబ స్త్రీగా ఉండి ఒక కుటుంబానికి సంబంధించిన వ్యాపారాన్ని బాధ్యతలు తీసుకొని దాన్ని ఒక తిరుగులేని కంపెనీగా తీర్చిదిద్దటంలో ఒక మహిళ యొక్క శక్తి ఏంటనేది నిరూపించడానికి నిలువెత్తు నిదర్శనం నారా భువనేశ్వరి గారు. తరపున ఎన్టీఆర్ ట్రస్టీగా ఉండి, ట్రస్ట్ చైర్మన్గా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు, అది స్కూల్ కావచ్చు, విద్య, వైద్యం, రక్తదాన శిబిరాలు, ఆపదలో ఉన్న వాళ్ళకి ఎన్నో రకాలుగా ఆదుకుంటూ విపత్తులు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేసిందో మనం అందరూ చూసాం. సో దాంట్లో భాగంగా మేడం గారు 2 రోజుల పాటు పర్యటించబోతున్నారు. దాంట్లో రేపు 21వ తారీఖు బెంగళూరు నుంచి వచ్చి 2:30 కల్లా కడపల్లి గ్రామంలో ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబ సభ్యుల్ని వాళ్ళకి పరామర్శించి వాళ్ళకి నివాళులర్పించి వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా చేయటం జరుగుతుంది. అక్కడి నుంచి 3:05 కల్లా గుడిపల్లి మండలంలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని ప్రారంభోత్సవం చేస్తారు. తర్వాత 4:55కి మల్లప్ప స్వామి టెంపుల్ని విజిట్ చేస్తారు, అక్కడ పూజలు నిర్వహిస్తారు. తర్వాత 6:15కి ఇంకొక ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి యామగానిపల్లిలో వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకు కూడా ధైర్యం చెప్పి ఆ కుటుంబానికి కూడా ఆర్థిక సహాయం చేయటం జరుగుతుంది. ఆ తర్వాత 7 గంటలకి కుప్పం టౌన్లో ఉన్నటువంటి హెబ్రాన్ హౌస్ చర్చిలో ప్రార్థనలు నిర్వహిస్తారు. తర్వాత మనోహర్ గారు 8ంటికల్లా చంద్రబాబు నాయుడు గారి పిఏ మనోహర్ గారి ఇంటికి వెళ్ళి ఆయన ఆరోగ్య విషయాలు కూడా తెలుసుకుంటారు. తర్వాత 9 గంటలకి ఆర్ఎన్బి గెస్ట్ హౌస్కి వచ్చి అక్కడితో ఆ రోజు కార్యక్రమం అనేది ముగుస్తుంది. డే 2 రెండవ రోజు వచ్చేసి ఉదయాన్నే ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ దగ్గర ఎవరైనా పబ్లిక్ కానీ ఎవరైనా వస్తే వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి శాంతిపురంకి వెళ్ళటం జరుగుతుంది. 10:10 కల్లా శాంతిపురం చేరుకొని అక్కడ మహిళలతోటి వాళ్ళ ఆర్థిక స్వేచ్ఛ, ఆడబిడ్డల ఆర్థిక స్వేచ్ఛ అనే అంశం మీద వాళ్ళతో ఇష్టాగోష్ఠి చర్చా కార్యక్రమంలాగా కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత 11:20కి శాంతిపురం అన్న ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని మేడం గారు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే 12:20 కల్లా అక్కడి నుంచి రామకుప్పం చేరుకొని అన్నా క్యాంటీన్ని ఇనాగరేట్ చేయటం, తర్వాత ఆ కార్యక్రమం ముగించుకున్న తర్వాత ఇక్కడి నుంచి పలమనేరు కాన్స్టిట్యున్సీకి లంచ్ బ్రేక్, అక్కడి నుంచి పలమనేరు కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ 2 రోజులు ఈ కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది. అధికారంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా భువనేశ్వరి గారు కానీ అందరూ ప్రజాసేవలో ఏ విధంగా ఉంటారనే దానికి ఇది నిలువెత్తు నిదర్శనం.